నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? vande Bharat ట్రైన్లో. ఫస్ట్ టైం vande Bharat ట్రైన్ ఎక్కాను. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. నాకు జర్నీ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు లోపల అడుగు పెడతంతోనే మంచి స్మెల్. అసలు ట్రైన్ ఎంత క్లీన్గా ఉందంటే నిజంగా ట్రైన్ ఎంత క్లీన్గా ఉండిద్ది అనిపించింది, అంత బాగా అనిపించింది. ఇంకా మనం కూర్చునే సీట్లు కూడా చాలా బాగున్నాయి. ఇవి అన్నీ కూడా సీట్ రిజర్వేషన్ అనమాట. అసలు కూర్చొని జర్నీ చూడండి ఎంత కూల్గా వెళ్తుందో ట్రైన్ అన్నట్టుగా ఉంది. చాలా వేగంతో వెళ్తుందన్నమాట. కానీ మనకు అసలు అంత వేగంతో వెళ్తుందని బయట చూసినా మనం కూర్చున్నా కూడా అర్థం కావటం లేదు. అసలు ట్రైన్ ఊగటం కానీ లేదంటే ఆ ట్రైన్లో స్మెల్ కానీ అవన్నీ ఏం లేదు. మంచి స్మెల్ వస్తుంది. ఏసీ చాలా బాగా అనిపించింది. అసలు Train journey చేస్తున్నాము మనం అనే ఫీలింగే లేదనమాట. ఏదో ఒక రూమ్లో కూర్చొని ఉన్నాము అన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. చాలా బాగా అనిపించింది. అసలు ఈ మనం కూర్చున్న సీట్లు కూడా చాలా స్మూత్గాను చాలా బాగున్నాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయి అని చెప్పాలి. ఇక్కడ ఎప్పటికప్పుడు అక్కడ వర్కర్స్ ఉన్నారు లోపల, వాళ్ళంతా కూడా వచ్చి క్లీన్ చేసేసేస్తున్నారు. ఏమైనా పేపర్స్ అంటే టిఫిన్ తిని లేదంటే భోజనం తిని అట్లా మనం మన దగ్గర వేస్టేజ్ అంతా కూడా వాళ్ళు ఒక చెత్త బ్యాగ్ ఉండిద్ది కదా, అది తీసుకొచ్చి వాళ్ళే వేసుకొని వెళ్తున్నారు. మనం వెళ్ళి డస్ట్బిన్లో వేయాలన్న ఫీలింగ్ కూడా లేదు. వెళ్ళి కూర్చోగానే మనకైతే వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు. ఫుడ్ కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు అంటే కానీ ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టలేదు. మేము ఓన్లీ జర్నీ కోసమనే పెట్టుకున్నాము. అలాగే ఒక్కో సీట్కి ఒక్కొక్క వాటర్ బాటిల్, అలాగే ఈ టేబుల్ మీద న్యూస్ పేపర్స్ కూడా ఇస్తున్నారనమాట చదువుకోవడానికి. కొంతమంది జర్నీ చేస్తా చదువుకుంటా ఫోన్ చూసుకుంటా, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ప్రతి సీటుకి మామూలుగా మనకు ట్రైన్లో ఏంటంటే మనం కూర్చున్న కాడ ఏదో ఒక పక్కన ఉండిద్ది. అట్లా కాకుండా మన సీటు కిందే మనకి ప్లగ్ పెట్టుకోవడానికి అయితే అదే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే ఉంది. ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి. అసలు వాష్రూమ్స్ విషయానికి వస్తే వాష్రూమ్స్ ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగుంది. అసలు అలాంటి వాష్రూమ్ నేను ఎప్పుడూ చూడలేదు. అది vande Bharat ట్రైన్ ఎక్కిన వాళ్ళకే ఆ వాష్రూమ్ ఎలా ఉంది ఏంటనేది తెలిసిద్ది అనమాట. అసలు తడి అనేది లేదు. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా హాట్ వాటర్ అయితే వస్తున్నాయి. చాలా బాగుందన్నమాట వాష్రూము. ఇంకా మనం లోపలికి అంటే మనం ఒక భోగి నుంచి ఇంకో భోగికి వెళ్ళేటప్పుడు మధ్యలో కొంచెం ఊగుతా అలా ఉండిద్ది కదా, అలా కూడా లేదనమాట. మధ్యలో నడవడానికి కూడా అసలు మనం నార్మల్ ట్రైన్లో ఎలా ఉంటామో అట్లాగా ఒక భోగి నుంచి ఒక భోగి మధ్యలో ఉండిద్ది కదా, అలా ఏం లేకుండా చాలా బాగుందనమాట. నాకు ఫస్ట్ టైం నేను vande Bharat ఎక్కినా కూడా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉంది. ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇంకా ఫైనల్లీ మేమైతే ట్రైన్ దిగేసాము. దిగేసి లగేజీ రైల్వే స్టేషన్లోనే లాకర్లో పెట్టేసేసి అక్కడి నుంచి విష్ణు నివాసంకి అయితే వచ్చాము. అక్కడైతే టోకెన్స్ మేము 2:30కి ట్రైన్ దిగామన్నమాట. 2:30కి దిగి లగేజీ పెట్టేసి వచ్చేసాము. 3:30 వరకు మేము క్యూలోనే ఉన్నాము. గేట్ దగ్గర దాకా వచ్చాము, టోకెన్స్ అయిపోయినాయి అని చెప్పారు. ఇంకేం చేస్తాం, పైకి వెళ్ళాలి, మళ్ళీ కొండపైకి ఫ్రీ దర్శనానికి వెళ్ళాలనుకున్నాము. సరే అని చెప్పేసి మధ్యాహ్నం ఫుడ్ తినలేదు కదా, ఫుడ్కి అయితే తినేసేసాము. ఫుడ్ తినేసేసి అక్కడి నుంచి మళ్ళీ లగేజీ తీసుకొని కొండపైకి వెళ్ళకుండా ఇక్కడ కిందే పద్మశాలి వాళ్ళ సత్రం అయితే ఉంది. అక్కడికైతే వచ్చాము. ఇక్కడికి రావడం కూడా నేను ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ కూడా చాలా నీట్గా చాలా బాగున్నాయి రూమ్స్ కానీ, అక్కడ ప్లేస్ కానీ, అసలు ఎక్కడ కూడా ఒక డస్ట్ అని కానీ అట్లా ఏం లేదనమాట. ఇక్కడ మన వెనకాల అదే భవనస్వామి, పద్మావతి రియల్గా మనుషులు ఎలా కూర్చొని ఉన్నారో అలా ఉంది. ఒక బాక్స్లో వచ్చేసి మార్కండేయ స్వామి అలాగే శివలింగం అట్లా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు ఫస్ట్ టైం రావటము. ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 700 రూపీస్ తీసుకుంటున్నారు రూమ్కి వచ్చేసి. అలాగే ఫుడ్ కూడా అక్కడే 2 పూటల ఫుడ్ అయితే పెడతారు. ఇంకా మేము ఆ రోజు నైటు అక్కడే ఉండి ముందు రూమ్ తీసుకోగానే మంగాపురం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని రూమ్కి వచ్చి భోంచేసి ఆ రోజు అక్కడే ఉండి ఉదయం 3:30కి నిద్రలేసాం. నిద్రలేసి ఇంకా రూమ్ ఖాళీ చేసి అక్కడ ఆటో ఎక్కి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్లో బస్ ఎక్కి కొండపైకి అయితే వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేసరికి 5 అలా అవుతుందన్నమాట. మేము వచ్చేసరికి ఆల్రెడీ రూమ్లు ఇవ్వడం స్టార్ట్ అయిపోయినాయి. రూమ్లు కూడా అక్కడ స్క్రీన్ మీద వస్తాయి కదా, అవి అయితే జరుగుతున్నాయి. మేము ఇక్కడ కూర్చున్నాం. రూమ్ కోసం అయితే వెళ్ళారు. రూమ్ తేవడానికి అయితే 5ంటికో 5:30కో వెళ్తే 7ంటికో ఏమో దాకా మనకి రూమ్ వచ్చింది. ఇంక రూమ్ కోసం వెయిటింగ్ అనమాట. బయట మేము వెళ్ళే రోజే ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే ఫుల్ వర్షం అనమాట. దారి పొడుగుతా కూడా వర్షమే, అంతా మబ్బు కమ్మేసేసి వర్షం ఒక్కోసారి పడుతుంది, ఒక్కోసారి మంగాపురం వెళ్ళినప్పుడే వర్షం లేదు. మళ్ళీ ఉదయాన్నే 3:30కి ఇప్పుడు లేచి వచ్చాం కదా, సన్న జల్లు అయితే పడుతుంది. ఇంక ఇక్కడ కొంతసేపు కూర్చున్నాము. జనం అయితే తెగ వస్తున్నారనమాట. ఇంకా బ్రష్ చేసేసి వెంగమాంబకి వెళ్దాం అంటే మా రూమ్ రావడానికి ఇంకా టైం ఉందన్నమాట. అంటే స్లిప్ అయితే ఇచ్చారు కానీ ఇంకా ఫోన్కి మెసేజ్ అవన్నీ రావాలి, వెళ్ళాలి కదా, ఇంకో గంట టైం పట్టేటట్టుందని 8 o'clockకి ఇంకా వెంగమాంబ దగ్గరికి అయితే వచ్చాం. మేము అక్కడి నుంచి సిఆర్ఓ ఆఫీస్ కాడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చామన్నమాట. అంటే మనకి 8:30 కల్లా, 8:30కి స్టార్ట్ అంట, అప్పటికల్లా వెళ్ళిపోవచ్చులే. ఇక్కడికి వచ్చి చూస్తే అబ్బో ఎంతమంది జనం ఉన్నారో, క్యూలు ఫుల్ అయిపోయినాయి. ఇంది లోపల ఫుల్ అయి ఉన్నాయి, అలాగే గేట్ బయట కూడా ఒక 3-4 లైన్స్ అయితే ఫుల్ అయిపోయి బయటకు అలా నుంచొని ఉన్నారు. ఇక ఈ క్యూ ఎప్పుడు వదలాలి, మనం ఎప్పుడు వెళ్ళాలి అన్నట్టుగా వెయిట్ చేస్తున్నాం. కానీ ఓన్లీ మేము ఆ క్యూలో నుంచి నడుచుకుంటూ గేట్ దగ్గరికి వచ్చేసరికి గేట్ ఓపెన్ చేశారు. అలాగే వెంగమాంబ లోపల క్యూ ఉండిద్ది కదా, అటు ఇటు ఇట్లా తిరుగుతాం, ఆ క్యూలోకి కూడా వెళ్ళలేదు. డైరెక్ట్గా ఇటు సైడు మెయిన్ డోర్ ఓపెన్ చేశారు, అటు నుంచి వచ్చేసాం. అంటే ఇప్పుడే కదా స్టార్ట్, ఇంకా లోపల పూజ అదంతా కూడా అవ్వలేదు, వడ్డించలేదు. ఇక్కడ ఏంటంటే ఎన్ని వేల మందికైనా సరే ఒక్కసారిగా అయిపోతూ ఉంటాయి, అన్ని హాల్స్ ఉన్నాయి కాబట్టి. అందుకని స్టార్ట్ చేయలేదు కాబట్టి అంతమంది జనం ఉన్నారు. ఇక మేము లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఫుడ్ అయితే పెట్టడం లేదు. పూజ కూడా అవ్వలేదు. మేము వెళ్ళి కూర్చున్నాక పూజ అయితే చేస్తున్నారనమాట. ఈరోజు వచ్చేసి మాకేం పెట్టారు, నేను ఎందుకు వచ్చానంటే నాకు కట్ పొంగలి చాలా ఇష్టం అనమాట. అది కూడా ఇక్కడ పెడతారు కదా ఉదయాన్నే పొంగల్, కట్ పొంగల్, అబ్బా ఎంత బాగుండిద్దో అసలు. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇట్లానే రూమ్ ఖాళీ చేస్తా అదంతా టైం వేస్ట్ చేసుకుంటా. ఆ రోజు నాకు మేము వచ్చేసరికి 10 o'clock అయింది. ఫుడ్ పెడుతున్నారు. నాకు అదే కావాలని బయట కొనుక్కొని తిన్నా కూడా అసలు అది వరస్ట్ అనమాట. ఏమైనా ఇక్కడ బాగుండిద్ది. ఇదిగో చూడండి పూజ చేస్తున్నారనమాట. అందరు లేచి గోవిందనామాలు అయితే చెప్తున్నారు, గోవిందా గోవింద అని చెప్పేసి స్టార్ట్ చేసే ముందు. ఇక ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేశారు. కట్ పొంగలి పెట్టకుండా బొంబాయి రవ్వ ఉప్మా పెట్టారు. అబ్బా నేను బొంబాయి రవ్వ ఉప్మా పెట్టారే అని అనుకునే లోపల అసలు ఆ ఉప్మా ఉంది, నిజంగా దేవుడు ప్రసాదం అమృతం అంటారు కదా, అంత బాగుందనమాట. మనం ఇంట్లో వండుకుంటే ఎందుకు రాదబ్బా ఇంత టేస్ట్ అనిపించింది నాకు, అంత టేస్ట్గా ఉంది. ఆ ఉప్మాలో చట్నీ వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉందనమాట. పల్లీ చట్నీ వేసారు, అలాగే ఇంకొకసారి కూడా పెట్టి సాంబార్ అయితే వేసారు. నాకు ఈ ఉప్మా సరిపోయింది, ఎందుకంటే ఉప్మా ఎక్కువ తినలేం కదా, దీంట్లోనే సాంబార్ కూడా తెచ్చుకున్నా. కాలిపోతుంది అసలు, పట్టుకోవడానికి కూడా కుదరట్లేదు. చాలా చాలా టేస్ట్గా ఉందనమాట. ఇక ఇక్కడ ఫుడ్ తినేసేసి మేము మళ్ళీ బస్ కోసం వెయిట్ చేస్తే బస్ దొరకలేదు. ఇంకా విఆర్ ఆఫీస్ కాడికి నడుచుకుంటా వెళ్ళాము. నడుచుకుంటా వెళ్ళి ఇక అక్కడ రూము మేము వెళ్ళేసరికి మెసేజ్ రావటం, రూమ్ కాడికి వెళ్ళిపోయాము. వెళ్ళి విఆర్ ఆఫీస్ కాడ బస్ ఎక్కి జిఎన్సి లాస్ట్న వచ్చిందనమాట. ఇంకా అక్కడికి వచ్చి ఫ్రెష్ అయ్యి 11:30 అయ్యింది. ఫోన్లన్నీ రూమ్లో పెట్టేసేసి, చెప్పులు ఫోన్లన్నీ కూడా రూమ్లో పెట్టేసేసి ఇక మేము దర్శనానికి వెళ్ళాలన్నమాట. మేము ఇంకొక 5 minutes 10 minutes wait చేసినట్టయితే బాగుండేది, బస్సు ఎక్కేవాళ్ళము. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉండిద్ది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇప్పుడు ప్రజెంట్ Tirupati వెళ్ళే వాళ్ళకైతే మాత్రం ఫుల్ ఇన్ఫర్మేషన్ అనే చెప్పాలి. ఇక మేము అక్కడ వ్యాన్ ఎక్కాం, బస్సు ఎక్కలేదు. ఇంకొక 5-10 మినిట్స్ ఆగుంటే మాత్రం బస్సు ఎక్కుంటే బాగుండేది. వ్యాన్ ఎక్కేసరికి సర్వదర్శనానికి కదా కొంచెం చాలా దూరంలో వ్యాన్లు అయితే ఆపేశారు పోలీసులు. మేము దగ్గర దాకా వెళ్ళలేదనమాట. వ్యాన్ వాళ్ళు కూడా 30 రూపీస్ తీసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ వదిలిపెట్టేస్తున్నారు. అలాగే మనకి ప్రతి దగ్గర కూడా ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఫ్రీ బస్సు అయితే అందరూ యూస్ చేసుకోవచ్చు. మనం ఏడకి వెళ్ళాలన్నా కూడా ఫ్రీ బస్ అయితే ఉంది. ఇంకా మేము బస్సు మిస్ అవడం వల్ల, అంటే ఒక 10 మినిట్స్ వెయిట్ చేస్తే పోయేది, మేము ఎంత కష్టపడే వాళ్ళం కాదనిపించింది. ఖచ్చితంగా వ్యాన్ చాలా దూరాన్ని ఆపారు. అక్కడి నుంచి శ్రీవారి పాదాలు ఒక 2-3 కిలోమీటర్స్ నడుచుంటాం అబ్బా వ్యాన్ ఆగిన కాడి నుంచి. మనం క్యూ లైన్ పక్క నుంచే, ఇప్పుడు మనం ఎటు వెళ్ళామో బయట నుంచి మళ్ళీ క్యూలో నుంచి అటే రావాలన్నమాట.
చాలా దూరం శ్రీవారి పాదాలు అని బోర్డు ఉంది, అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా అవతల ఎక్కడి నుంచో ఉందంట క్యూ. ప్రస్తుతానికి అక్కడ కట్ చేసి అక్కడి నుంచి పంపిస్తున్నారు. ఖచ్చితంగా 11:30కి మేము క్యూలోకి వెళ్తే నైటు మళ్ళీ 11:30 వరకు, 11:30కి టోకెన్ దొరికింది. అసలు ఆ క్యూలో కూడా మనం ఎంటర్ అవ్వగానే అక్కడ మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, 13 గంటల నుంచి 24 గంటల టైం పడుతుంది దర్శనానికి అని. కొంతమంది ఉండగలిగే వాళ్ళు ఉంటున్నారు, కొంతమంది వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్తున్నారు. మీరు ఎవరైనా ఇప్పుడు ప్రజెంట్ Tirupati వెళ్ళేటట్టయితే మీకు టోకెన్స్ లేకపోతే, అంటే నార్మల్గా ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్తున్నారు. ఆన్లైన్లో బుకింగ్ కూడా లేనప్పుడు మనం అక్కడ విష్ణు నివాసంకి వెళ్ళి వేయించుకుంటాం కాబట్టి విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, నెక్స్ట్ వచ్చేసి శ్రీనివాస కాంప్లెక్స్, ఇవి 3 సార్లు వేస్తూ ఉంటారు. కానీ టైమింగ్స్ అయితే మారినాయి. మేమేంటంటే 2 o'clockకి స్టార్ట్ అని చెప్పేసి నేను రీల్స్లో చూశాను. అలాగే మాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకళ్ళు వెళ్ళొచ్చారు. 2 o'clock tokens వేస్తున్నారు, 2 కాడి నుంచి 5 వరకు. కానీ అనుకోని మేము vande Bharat ట్రైన్కి వెళ్ళాము. కానీ 12:30 12 గంటల నుంచే స్టార్ట్ చేస్తున్నారంట. ఎవరైనా Tirupati వెళ్ళేటట్టయితే మీరు 11, 10, 10, 11 కానీ 10 గంటలకు కానీ మీరు అక్కడ క్యూ దగ్గర, అంటే విష్ణు నివాసం దగ్గర ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఒకసారి ఉన్న టైమింగ్స్ ఇంకోసారి ఉండలేదు. ఇప్పుడు నేను ప్రజెంట్ టైం అయితే చెప్తున్నాను, 12 గంటల నుంచి 2:30 వరకు అయితే, 12:30 నుంచి 2:30 వరకు వేస్తున్నారు. 3 గంటలకు కూడా లేవు. మేము వెళ్ళాం కాబట్టి మీరు మినిమం 11ంటికి కానీ 10ంటికి కానీ క్యూలో ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు కానీ మీకు టోకెన్స్ అందుతాయి. టోకెన్స్ అందపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాలి, చాలా బాధపడాలి. ఇక నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడి నుంచి మన Tirupati అందాలు అయితే చూడండి. ఆ కొండల మీద మంచు, ఆ జలపాతాలు చాలా బాగున్నాయి. నేను ఇన్ఫర్మేషన్ కోసం, వీడియో కోసమని నేను ఇదంతా తీశాను. ఇక దర్శనం టోకెన్స్ మనకి దొరకని పక్షంలో సర్వదర్శనానికి వెళ్తాం కదా, అక్కడ క్యూలో అయితే మాత్రం చాలా ఇబ్బందులు పడాలి. ఇక 11:30కి వెళ్ళాం మేము. లోపల ఫుడ్ కూడా మనకు మంచినీళ్ళు దొరుకుతున్నాయి. ఫుడ్ కూడా ఎక్కడికక్కడ సేవా వాళ్ళు ఒక కొంచెం కొంచెం దూరంలో మనకి ఫుడ్ అవన్నీ అందిస్తున్నారు. కానీ మనం అంతంతసేపు ఉండాలంటే చాలా కష్టం కదా. పసిపిల్లలు ఉన్నోళ్ళు అయితే కొంత టైం ఉండి బయట పర్మిషన్ అడిగి వెళ్ళిపోతున్నారు. మేము ఖచ్చితంగా 6 గంటలకి ఒక రూమ్లో అయితే పెట్టారు, ఒక హాల్లో అయితే పెట్టారు మమ్మల్ని. అక్కడ 6 గంటలకు పెట్టారు. అక్కడ పాలు ఇస్తున్నారు కానీ మనకేమో పాలు అందలేదు. ఇంకా 9 o'clockకి ఫుడ్డు పెడుతున్నారన్నమాట. ఒక 10 మెంబర్స్ ఏమో తీసుకున్నారు. అప్పుడు వచ్చి తాళం తీశారు. ఇంకా ఫుడ్ కూడా ఎవరు తీసుకోలేదు. ఫుడ్ కూడా వచ్చేసి మనకి గోధుమ రవ్వ ఉప్మా పెడుతున్నారు. మాకైతే అందలేదులే, మా పక్కన వాళ్ళు తెచ్చుకుంటే చూసి చెప్తున్నాను. ఇంకా అక్కడి నుంచి రూమ్ క్యూ లైన్లోకి వదిలి ఒక ప్లేస్లో అయితే ఒక గంట పైన కూర్చోబెట్టాడు. బయట వర్షము, చలి, అబ్బా జనం ఎందుకులే అల్లాడిపోతున్నారు. మేము ఒక సేఫ్టీ ప్లేస్లో ఉండి మేము ఎంత అల్లాడుతున్నాము. ఆ శ్రీవారి పాదాల దగ్గర నుంచి మేము 6 గంటల వరకు నడిచి వచ్చాం చూడండి, అక్కడైతే అసలు సేఫ్టీ ఏమీ లేదు. అంటే ఒక కటకటాల మధ్యలో ఉంటాం కానీ చలికి వానకి మనకి లోపలికి వచ్చి పడిద్ది అనమాట వర్షం కూడా, చలి కూడా బాగా వేసిద్ది. అది కూడా కొండ హైట్ నుంచి మనం డౌన్కి వచ్చే అంతవరకు కూడా అలా ఉండిద్ది కదా. మాకైతే మా పక్కనున్న క్యూ లైన్లో వాళ్ళని చూసి అయితే నాకు అదే అనిపిస్తుంది, మేమే ఎంత బాధపడుతున్నాం, వాళ్ళు ఇంకెంత బాధపడుతున్నారు అని చెప్పేసి. ఇక ఫైనల్లీ మాకు టోకెన్ వేసేసరికి 11 గంటల 32 నిమిషాలు అయింది. రేపు నైట్ 10 గంటలకు అనమాట మాకు దర్శనం. మేము ఉదయం మధ్యాహ్నం 11:30కి వస్తే సాయంత్రం 11:30కి మాకు టోకెన్ ఇచ్చారు. రేపు నైటు 10 గంటలకి దర్శనం టోకెన్ ఇచ్చారు. అంతవరకు క్యూ లైన్లో ఉండాలా అని మేము అనుకుంటానే ఉన్నాము. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను బయటకు వచ్చేసామన్నమాట. సేమ్ ఈరోజు కూడా అలాగే చేద్దామని చెప్పేసి అక్కడ మేము ఇలా బయటకు వెళ్తాం, ఫుడ్ తినలేదు, పర్మిషన్ అడిగాము, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇది చాలామందికి తెలియదు అనమాట. మనం టోకెన్ వేయించుకొని దర్శనానికి గంటలు, రోజులు, పూటలు అక్కడనే వెయిట్ చేస్తుంటారు. కొంతమందికే తెలుసు. ఇది కూడా మీకు ఎవరన్నా ఈ వీడియో చూసే వాళ్ళకి ఉపయోగపడిద్దేమో. మనం టోకెన్ వేయించుకున్న తర్వాత అక్కడ మేము ఇట్లా బయటకు వెళ్దామని చెప్తే మనకి అది స్కాన్ చేసి మమ్మల్ని అయితే మా టోకెన్ని స్కాన్ చేసి బయటకైతే పంపిస్తారు. బయటకు వచ్చి మనం ఆ టైమింగ్ ఉండిద్ది కదా, ఒక టైం ఇస్తారు కదా, ఆ టైంలో 1-2 గంటల ముందు వెళ్తే సరిపోయిద్ది. ఇప్పుడు మాకు 10కి ఇచ్చారు కదా, 9కో 8కో వెళ్దామని చెప్పేసి మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇంకా ఆ రోజు నైట్ అక్కడ రూమ్ దగ్గరికి వెళ్ళాం. ఇంకా ఫుడ్ కూడా ఏం లేదనమాట, ఫుల్ వర్షం పడుతుంది. వ్యాన్ మాట్లాడుకొని రూమ్ దగ్గర దిగేసాము. ఆ రోజు నైట్ నిద్రపోయి పొద్దున్నే లేచి స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెంగమాంబకి వెళ్ళాము. అక్కడ ఆ రోజు అయితే కట్ పొంగులు పెడుతున్నారు. మేము 9 ఆ టైంకి వెళ్ళాములే, అక్కడ ఇంకా అంత జనమేం లేరు. ముందు రోజు అంటే రష్గా, అంటే మేము టైంకి ముందు వెళ్ళాం కాబట్టి ఇంకా కట్ పొంగలి, చట్నీ, అలాగే సాంబార్. ఆ సాంబార్ వేసుకొని ఆ పొంగల్ తింటుంటే ఆకు కూడా నాకేయాలనిపించింది, అంత టేస్ట్గా ఉందన్నమాట. నాకైతే ఎందుకనో Tirupati లో ఫుడ్ చాలా అంటే చాలా ఇష్టము. ముందు రోజేమో సాంబార్ రైస్ తిన్నాము, మధ్యాహ్నం క్యూలో పెడుతుంటే అది కూడా బాగుందనమాట. ఇక కట్ పొంగల్ తినేసేసి డైరెక్ట్గా అక్కడి నుంచి మేము బస్సు ఎక్కి వెళ్దాం అనుకున్నాం. కానీ అప్పుడు కూడా బస్సులు ఫుల్ జనము, వర్షము, వర్షంలో తడుచుకుంటానే వెళ్ళాము. ఎంత రెడీ అయినా వర్షం అసలు మామూలుగా లేదనమాట. నుంచోడానికి కూడా ప్లేస్ లేదు. అంటే వర్షం జనం ఎక్కువ ఉన్నారు కదా, ఇంకా లోపలికి వచ్చి, లోపలికి కాదు వ్యాన్ ఎక్కి అక్కడికి వెళ్ళిపోయాము, లోపలికి వెళ్ళిపోయాం అనమాట. రీఎంట్రీ దగ్గరికి వెళ్ళాము. వ్యాన్ అతను అడిగితే మనల్ని అక్కడ తీసుకెళ్ళి దించుతారనమాట. లోపలికైతే డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఇక ఎంత వర్షం అంటే మామూలుగా కాదు. ఇక లోపల వెళ్ళి మాకు ఇట్లా రీఎంట్రీ అని చూపిస్తే మేము సాయంత్రం 10 గంటలకు కదా, ఇప్పుడు 10 లోపే వెళ్ళిపోయామన్నమాట. అలా వెళ్ళి టోకెన్ చూపించాం, పలానా రూమ్కి వెళ్ళండి, 21, 22 రూమ్కి అండి. అక్కడ మేము వెళ్ళేసరికి ఆ రూమ్స్ వదిలేశారు. వేరే వాళ్ళకి చూపిస్తే 25కి వెళ్ళమన్నారు. మేము వెళ్ళి కూర్చోడానికి ప్లేస్ ఎత్తుక్కుంటున్నాం, అంతే రూమ్ వదిలేశారు. పరుగులు అనమాట, కేకలు, పరుగులు, అరుపులు మామూలుగా లేవన్నమాట. ఇంకా పరిగెత్తుకుంటా వెళ్ళి అస్సలు ఎక్కడ ఆగలేదు, స్వామివారి దగ్గర కూడా ఆగలేదనమాట. స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఆగాము. అంత ఎగ్జైట్మెంట్, అసలు అంత ఫాస్ట్గా వదిలేయడం అంటే మామూలు విషయం కాదు కదా. స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా దర్శనం అయ్యింది. అసలు ఫుల్ హ్యాపీ అనమాట అంత మంచి దర్శనం చేసుకున్నందుకు కూడా. అందుట్లో మేము 40 మినిట్స్లో మీకు ఇక్కడ ఒకటి అంటే అర్థం అవ్వాలి. ఇప్పుడు మనం టోకెన్ వేయించుకున్నాక బయటకు వచ్చి లోపలికి వెళ్ళిన తర్వాత రేపు నైట్ కాదు ఇంకా మేము ఫస్ట్ రూమ్స్లో ఉన్నాం కదా, వాళ్ళు ఇంకొక గంట 2 గంటల ముందు కూడా వదిలేసి ఉంటారని మేము అనుకుంటున్నాం అనమాట. అలానే ఇప్పుడు మమ్మల్ని కూడా వదిలేశారు. మేము దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చాం. వర్షం అయితే ఎక్కడ ఆగలేదు. అసలు ఏం జరిగిందంటే మేము ఇదంతా కూడా దీపావళి రోజు జరిగింది. మా దీపావళి రోజు ఎవరు జనం పెద్దగా ఉండరులే, అందరు పండగ ఇంటికాడ చేసుకుంటుంటారు కదా, మనం వెళ్దాము అనుకుంటా వెళ్తే అక్కడ దీపావళి ఇళ్ళకాడ ఎవరు చేసుకుంటున్నట్లేరు, అంత జనం ఉన్నారు. మేమే కాదు, ఇదే చాలామంది అనుకుంటున్నారు, దీపావళి కదా అందుకని జనం ఉండరు, అందుకని మేము వచ్చాము దీపావళి కదా అని. మేము ఎలా ఫీల్ అవుతున్నామో వాళ్ళు కూడా అలానే ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే జనం ఉండరు అని చెప్పేసి ఎంత రష్గా ఉన్నారంటే జనము ఫుల్గా ఉన్నారు అబ్బా జనం మాత్రం. అంత వర్షము, అంత చలి, అసలు ఆ చలిలో కూడా జనం ఎక్కడ కూడా ఆగలేదన్నమాట. దర్శనానికి వెళ్ళేవాళ్ళు దర్శనానికి, క్యూలోకి వెళ్ళేవాళ్ళు క్యూలోకి. ఇంకా సండే రోజు చాలా తక్కువ ఉన్నారంట, సోమవారం రోజే చాలా ఎక్కువ ఉన్నారంట. ఇక మాకైతే సోమవారం రోజు మాకు టోకెన్ అందింది. మంగళవారం రోజు దర్శనంకి వెళ్ళి వచ్చామన్నమాట. ఇక దర్శనాన్ని నుంచి వచ్చాక కూడా ఫుల్ వర్షం. ఇంకా మేము ట్రైను రిజర్వేషన్ అట్లా అన్నీ కూడా చేపించేసుకొని రూమ్ కాడికైతే మళ్ళీ సాంబార్ రైస్ సిఆర్ ఆఫీస్ కాడికి వచ్చి నడుచుకుంటూ అక్కడే లడ్డూ తీసుకున్నాం. దర్శనం అవ్వగానే బయటకు వచ్చేసి లడ్డూ తీసుకున్నాం అనమాట. స్వామివారి ప్రసాదం అయితే పులిహార పెట్టారు లోపల, దర్శనం అయిపోయిన తర్వాత పెడతారు కదా. ఇక లడ్డు కౌంటర్కి వెళ్ళి లడ్డు తీసుకొని అక్కడి నుంచి నడుచుకుంటూ సిఆర్ ఆఫీస్ కాడికి వచ్చేసి అక్కడ సాంబార్ రైస్ తినేసేసి, అసలు సాంబార్ రైస్ ఉంది ఎంత బాగుందో అబ్బా.
మీలో ఎంతమంది ఈ వీడియో చూసే వాళ్ళకి Tirupati ఫుడ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఫుల్గా ఇష్టం అనమాట. సాంబార్ రైస్ అలాగే కట్ పొంగల్, ఇవి రెండు మస్తు ఫేవరెట్ అబ్బా. కట్ పొంగల్ అయితే ఇంకా ఎక్కువ అనమాట అన్నిటికన్నా కూడా, అంత టేస్ట్గా ఉండిద్ది. చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇవే అనమాట నేను Tirupati నుంచి తీసుకొచ్చిన లడ్డు. నాకు ఫ్రీగా ఒక బుడ్డ లడ్డు ఇచ్చారు, మా ఇంట్లో వాళ్ళు తినేశారు. ఇదైతే నేను కొనుక్కున్నది. అప్పడం వచ్చేసి 100 రూపీస్, ఈ లడ్డు వచ్చేసి 200 రూపీస్. 200 రూపీస్ లడ్డు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక లడ్డు అయితే మాత్రం ఎంత బాగుందో. మనకి ఫ్రీగా ఇచ్చే లడ్డు అదే 50 రూపీస్ తీసుకొని లడ్డు ఇస్తారు కదా మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఆ లడ్డు కన్నా కూడా ఈ లడ్డు టేస్టు వేరే అనమాట. కలర్ కూడా చేంజ్. అంటే నేను రెండు లడ్డూలు పక్కన పెట్టి చూశాను కాబట్టి. లడ్లు కూడా మేము అక్కడి నుంచి తీసుకొస్తుంటే వర్షంలో తడిసిపోయినాయి. అసలు పట్టుకొని తీసుకొస్తున్నాం కదా, వర్షంలో తడిసిపోయినాయి. ఫుల్ వర్షము, ఆ చలి. ఇంకా అసలు నిజంగా అక్కడ కొండల అందాలు కూడా అలాంటప్పుడే చూడాలబ్బా. ఎంత బాగుందో ఆ కొండలు, మేఘాలు, మంచు మొత్తం మిక్స్ అయిపోయి ఆకాశం మధ్య, కొండల మధ్యలో ఆకాశం కదా, ఆకాశం మధ్యలో కొండలు ఉన్నట్టు, మేఘాల మధ్యలో కొండలు ఉన్నట్టు, ఆ జలపాతాలు, ఆ అందాలు నిజంగా రియల్గా మనం అక్కడుండి చూస్తేనే ఆ ఫీలింగ్ అర్థమైద్ది. ఈ చలి వణుకు వాటి ముందు అసలు తీసి పెట్టని చెప్పాలా. వర్షం కూడా అంత పెద్దగా ఇబ్బంది అనిపించలేదబ్బా. ఆ వర్షము మనం నడుస్తుంటే నీళ్ళున్నాయి, అదంతా కూడా చిరాకు చీదరము అవన్నీ ఏం లేవు. మన కళ్ళు అనేవి అంతా కూడా కొండలు.